క్రీస్తు వారి పేరిట మీకు వందనములు.
వందనాలు, వందనాలు.
నేటి దినంలో ఒక చిన్న చిన్న సమస్య కాదు, చిన్న ప్రాబ్లం కాదు, పెద్ద ప్రాబ్లం ఇది. ఎంతోమంది సేవకులు చేతుల నుంచి ప్రార్థన చేస్తున్నారు.
ఓకే,
అది ఈ నేటి దినంలో చేయవచ్చునా అనేది నా ప్రశ్న.
ఖచ్చితంగా రాజేష్ రాజేష్ చేతులుంచి చాలామంది ప్రార్థన చేస్తారు, అది చేయవచ్చునా?
ఎస్
దీని గురించి బైబిల్ ఏం చెబుతుంది అనేది తెలుసుకుందాం.
ఎస్
అపోస్తుల కార్యం పదమూడో అధ్యాయం ఒకటో వచనంలో, అంతియోకయలో ఉన్న సంఘములో బర్నబా, తర్వాత నీగెరనబడిన సుమెయోను, కురేనీయుడైన లూకియా, చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మనయేను, సౌలను ప్రవక్తలను బోధకులను ఉండిరి. వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని వారిని నాకు ప్రత్యేకపరచులని వారితో చెప్పాను. అంతటా వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపారు. ఉపవాసం ఉండి ప్రార్థన చేసి, వీళ్ళెవరు? పెద్దలు. పెద్దలు చేతులుంచి ప్రార్థన చేసి వారిని పంపారు. అయితే వారిని పంపారని చెప్పేసి అందరినీ పంపడం కాదు. ఇది బైబిల్లో పాత నిబంధనలో కూడా ఉంది. అంటే ఒక దైవజనుడి మీద చేతులుంచి ప్రార్థన చేయటము, ప్రార్థన చేతులుంచి అభిషేకించటము, ఇది సౌలును అభిషేకించడము, దావీదును, సొలొమోనును, ఇలా చాలామందిని కూడా చేతులుంచి అభిషేకించటం అనేది మనం చూస్తున్నాం బైబిల్లో. లేవీల కాండము పద్నాలుగో అధ్యాయంలో ఉంది. లేవీల కాండం మూడో అధ్యాయం రెండో వచనం, లేవీల కాండం నాలుగు పదహైదులో, లేవీల కాండం పదహారు ఇరవై ఒకటిలో కూడా ఉంది. అయితే సంఖ్యాకాండంలో ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, అప్పుడు నీవు ప్రత్యక్షపు గుడారం ఎదుటకు లేవీలను తోడుకొని వచ్చి ఇజ్రాయేలీలను సర్వ సమాజంలో పోగు చేయవలెను. నీవు యెహోవా సన్నిధికి లేవీలను తోడుకొని వచ్చిన తర్వాత ఇజ్రాయేలీలు తమ చేతులు ఆ లేవీల మీద ఉంచవలెను. ఇప్పుడు ఇజ్రా ఇజ్రాయేలీల యొక్క చేతులు లేవీల మీద ఉంచాలి. ఎందుకు అంటే వాళ్ళు ప్రత్యక్ష గుడారము దగ్గరికి వచ్చినప్పుడు వారు పరిచర్యకు నియమింపబడిన వాళ్ళు కాబట్టి వీళ్ళు ఇజ్రాయేలీలు వాళ్ళ చేతులు లేవీల మీద ఉంచాలి. ఇది పాత నిబంధనలో ఉంది. అంతేకాదు ఇంకోటి కూడా ఏముందంటే ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం, మోషే తన చేతులను నూను కుమారుడైన యెహోషువ మీద ఉంచి ఉంచి ఉండెను గనక అతడు జ్ఞానాత్మపూర్ణుడై అయి కాబట్టి ఇజ్రాయేలీలో అతని వంటి అతని మాట విని యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు చేసిరి. ఎవరు? నూను కుమారుడైనటువంటి యెహోషువ. యెహోషువ మీద మోషే చేతులు ఉంచాడు. ఇది దేవుని సేవకు వచ్చినప్పుడు అహరోను కుమారుల మీద కూడా ఉంచాడు. అయితే పాత నిబంధనలు అలా జరిగింది. ఈ చేతులు ఉంచటానికి కారణం ఏంటంటే పాత నిబంధనలో ఒక వ్యక్తిని సేవకు నియమించేటప్పుడు మాత్రమే చేతులు ఉంచాలి. అందరి మీద చేతులుంచి ప్రార్థన చేయకూడదు. పాత నిబంధన దేవుని సేవకు వచ్చినప్పుడు ఇజ్రాయేల్ అందరూ వచ్చి లేవీల మీద చేతులు ఉంచాలి, వాళ్ళను పరిచర్యకు ప్రత్యేకించడానికి. దైవజనుడైనటువంటి మోషే యెహోషువ మీద చేతులు ఉంచారు. అంతేకాదు, ప్రత్యక్ష గుడారం మీద బలి అర్పించేటప్పుడు, ఆ దహన బలి అర్పించేటప్పుడు ప్రధాన యాజకుడు వచ్చి ఆ యొక్క బలి మీద అర్పించే దాని మీద చేయి ఉంచాలి. అయితే క్రొత్త నిబంధనలో ఈ చేతులు ఉంచడం అనేది ఎక్కడ చూస్తున్నాం అంటే అపోస్తుల కార్యం ఆరో అధ్యాయం ఆరో వచనంలో వారిని అపోస్తులు ఎదుట నిలవబెట్టిరి. వీరు వీరేం చేశారంటే ప్రార్థన చేసి వారి మీద చేతులుంచిరి. ఈ కృపావరాలు ఇవి. ఈ యొక్క మొదటి శతాబ్దంలో ఈ యొక్క ఎనిమిది మందిని పరిచారకులుగా నియమించినప్పుడు గ్రీకు మా భాష మాట్లాడేటువంటి హెబ్రీ భాష మాట్లాడేటువంటి యూదులు గ్రీకు భాష మాట్లాడేటువంటి విధవరాల మీద గొనికినప్పుడు, మేము ఆ దేవుని వాక్యము బోధించకుండా ఆహార పంచిపెట్టడం మీకు యుక్తము కాదు, మీలో ఉన్నటువంటి కొంతమందిని ఏర్పరచుకుని అనగా వారు ఆల్రెడీ పరిశుద్ధాత్మను పొందిన వాళ్ళు, మంచి సాక్ష్యం కలిగిన వారిని వీరి వద్దకు తీసుకొని వచ్చినప్పుడు వీరు ప్రార్థన చేసి వారి మీద చేతులు ఉంచినప్పుడు వారు పరిశుద్ధాత్మను కదా అక్కడ పొందింది, కృపావరములు పొందిరి. వెంటనే స్తెఫను బలముతోనూ కృపతోనూ నింపబడి మహత్కార్యములను సూచక్రియలను చేయుచుండెను. ఎనిమిదో అధ్యాయంలో పిలిపు కూడా అలాగనే చేయుచుండెను. ఇది దానికోసం చేతులుంచింది. కనపడ్డ వ్యక్తి కలరా చేతులుంచి ప్రార్థన చేస్తే ఏముంది నీ చేతిలో? క్రీస్తు నీలో ఉన్నాడు, చేతులలో కాదు. క్రీస్తు సారూప్యం మనలో ఉన్నది, నీ చేతులలో ఏం లేదు. అపోస్తుల హస్తనిక్షేణ నిస్తే నిస్తేపన వల్ల కృపావరాలు కలిగినాయి. ఇంకోటి కూడా ఉంది, అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయం పదిహేడు వచనంలో, అప్పుడు పేతురును యోహాను వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి. సమరయులు దేవుని వాక్యం అంగీకరించారు, వారు బాప్తీసం పొందారు, కానీ పరిశుద్ధాత్ముడు రాలేదు. పేతురు యోహాను వారి మీద చేతులు ఉంచినప్పుడు పరిశుద్ధాత్ముడు వాళ్ళ మీదకి వచ్చాడు. ఇంకోటి కూడా ఏంటంటే అపోస్తుల కార్యం పంతొమ్మిదో అధ్యాయం ఆరు వచనంలో, తర్వాత పౌలు వారి మీద చేతులు ఉంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చినప్పుడు వారు భాషలతో మాట్లాడను ప్రవచించుటకు మొదలు పెట్టిరి. వీళ్ళెవరు? యోహాను శిష్యులు అనమాట. యోహాను శిష్యులు. అయితే అపోస్తుల యొక్క హస్తనిక్షేపణ ద్వారా పరిశుద్ధాత్ముడు వస్తాడు. అపోస్తుల యొక్క హస్తనిక్షేపణ ద్వారా కృపావరములు వస్తాయి. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఇలా చేయబెట్టి ప్రార్థన చేయకూడదు. అలా అలా ఎక్కడ లేదు. తిమోతితో ఏమంటాడంటే పౌలు, నీ పరిశుద్ధమైనటువంటి చేతులు పైకెత్తి ప్రార్థన చేయము, నువ్వు వెళ్ళి ఏరే వాళ్ళ మీద చేతులు ఉంచి ప్రార్థన చేయమని లేదు.
వీళ్ళు కూడా పరిశుద్ధాత్మను ఎవరైతే పొందలేదో వాళ్ళ మీద చేతులు ఉంచారు, ఎవరైతే కృపావరాలు పొందలేదో వాళ్ళ మీద చేతులు ఉంచారు అని. కానీ సంఘం వాళ్ళందరూ వచ్చిన వాళ్ళందరి మీద ఇట్ట పట్టుకొని చేయిబెట్టి నూనె పూసి చేత్తో ఇలా కొట్టి రబ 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 అని వాళ్ళను కింద పడగొట్టి ఇవన్నీ ఏం చేయలేదు అవి. అంటే వీళ్ళు చేస్తున్నారు ప్రాస్పరిటీ బాబాలు, వీళ్ళు వీళ్ళు ప్రాస్పరిటీ బాబాలు కాబట్టి వీళ్ళు చేస్తున్నారు. కానీ చేతులుంచి ప్రార్ధన చేయకూడదు. ఇప్పుడు నేను నీ మీద చేయి ఉంచిన అనుకో, దానివల్ల లాభం ఏంటి? నీకు నీ కృపావరాలు వస్తాయా, పరిశుద్ధాత్మలు వస్తాడా? బాప్తిస్మము పొందినప్పుడే పరిశుద్ధాత్మను వరాన్ని పొందినాం.
పొందేశారు. అవును.
పొందినప్పుడు ఇప్పుడు మళ్ళా చేతులు ఉంచితే మళ్ళీ కృపావరాలు వస్తాయి, పరిశుద్ధాత్మలు వస్తాయి అనేది అబద్ధము.
అబద్ధం, అబద్ధం.
తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో, పెద్దలు హస్తనిక్షేపణ చేయగా ప్రవచనంలో నీకు అనుగ్రహింపబడిన నీలో ఉన్న వరంను అలక్ష్యం చేయకమని. మళ్ళా ఐదో అధ్యాయంలో ఏమంటున్నాడంటే, త్వరపడి ఎవరి మీదైనా హస్తనిక్షేపణ చేయకము, పరుల పాపంలో పాలివాడివై ఉండకము, నువ్వు పవిత్రుడుగా ఉండినట్లు చూసుకున్నావు. ఈయన మీద చేతులు ఉంచినటువంటి వ్యక్తి పౌలు. ఈ వరము నువ్వు త్వరపడి ఎవరి మీద హస్తనిక్షేపణ చేయవద్దు.
చేయొద్దు.
ఎందుకు చేయొద్దు అంటుండు? ఈయనకు ఆ వరం ఇవ్వబడలేదు. ఈయన పోయి ఏరే వాళ్ళ మీద చేతులు ఉంచితే, ఇంకొకరి మీద చేతులు ఉంచితే వాళ్ళ కృపావరాలు రావటము, లేకుంటే తీమోతి చేతులు ఉంచితే పరిశుద్ధాత్మ రావటం అనేది లేదు. అయితే వీరికి తెలియక మనుషుల మీద ఇలా చేతులుంచి, ఇలా భుజాల మీద ఇలా పెట్టి, లేకుంటే నెత్తి మీద చేయబెట్టి ఇలా చాలా ప్రార్థన చేస్తుంటారు. అవన్నీ కూడా తప్పు. అలా చేయకూడదు. ఎందుకు చేయకూడదు అంటే, నీవు ఎప్పుడైతే బాప్తీసం పొందావో, ఎప్పుడైతే రక్షింపబడ్డావో, నీలో నివసించేది ఎవరు? క్రీస్తు.
క్రీస్తు.
నేను ప్రార్థన చేస్తే నీకు ఆశీర్వాదం కాదు.
ఎస్.
నేను ప్రార్థన చేస్తే నువ్వు ఆశీర్వదించబడతావు, నేను ప్రార్థన చేస్తే నువ్వు కోటీశ్వరుడైనవు, నేను ప్రార్థన చేస్తే నీకు కళ్ళు వచ్చినాయి, ఇవన్నీ ఫేక్. అది దేవుడు దైవజనుడికే కాదు, మనుషులందరికీ దేవుడు ఆయన. హాగారు ప్రార్థన చేసి ఏడిస్తే కూడా దేవుడు కనికరపడ్డాడు. దేవుడు కనికరపడటానికి అతని సమస్య, అతని బాధ, అతని వేదన. అయితే దైవజనుడి బాధ్యత రక్షణ మార్గమును ప్రచురించువాడు. అంతేగాని అపోస్తుల్లాగా మేము చేతులు పెడతాము, చేతులు ఉంచుతాము, మేము చేతులు ఉంచితే పరిశుద్ధాత్ముడు, లేకుంటే మేము చేతులు ఉంచి ప్రార్థన చేస్తాము, లేకుంటే పాత నిబంధనలో మోషే చేతులు ఉంచాడు యెహోషువ మీద, ఇవన్నీ కూడా ఆ కాలంలో వాళ్ళు చేతులు ఉంచారు. అపోస్తులు చేతులు ఉంచిన ఉద్దేశములో కృపావరముల విషయంలోనూ పరిశుద్ధాత్మ విషయంలోనూ. అయితే సంఘ పెద్దలు వీళ్ళ మీద చేతులు ఉంచారు. అలా అని ఇప్పుడు అందరూ ఉంచమని కాదు.
సంఘ పెద్దలందరూ వచ్చి వీళ్ళ మీద పరిచారకుడికి పంపేవాడిని చేతులుంచి ఈయన పంపడం అని కాదు. సంఘ పెద్దలు నియమించేదే సేవకుడు.
ఎస్
సంఘ సంఘంలో సంఘ పెద్దలు ఎవరు నియమించాలి?
సేవకులు.
సేవకుడు నియమించాలి. అంతేగాని ఈ చేతులుంచి అనేది తప్పు రాజేష్, అలా చేయకూడదు కూడా. చేతులుంచి ప్రార్ధన చేయకూడదు,
ఓకే
అది విషయం. ఎక్కడైనా ఉంటే పర్వాలేదు, ఏ ఆధారం కూడా లేదు. వాళ్ళు చేతులుంచినప్పుడు కృపావరాల కొరకు, పరిశుద్ధాత్మను పొందని వారి కొరకు వాళ్ళు చేతులుంచారు. వచ్చిన వాళ్ళకల్లా ప్రార్థన చేసేటప్పుడు ఇలా చేతులు పెట్టి ఇలా చేతులు పెట్టి ఇలా కొట్టుకుంటూ కొట్టుకుంటూ ప్రార్థన చేయలేదు, అది తప్పనమాట.
ఓకే, చాలా సంతోషం అన్నయ్య.
Yeah yeah
మంచి వాక్యానుసారంగా మాకు రిఫరెన్స్లు అందించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
yeah
మీకు క్రీస్తు పేట వందనములు తెలియజేస్తున్నాను.
thank you Rajesh.